Hello farmers, welcome back to my channel. All of you good morning friends. ఈ వీడియోలో వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్ యొక్క prices information and stock information ఈ వీడియో ద్వారా షేర్ చేస్తున్నానండి. సో కొన్ని మండీల ఆక్షన్ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టాక్ తక్కువగా వస్తున్నప్పటికీ కూడా లాట్లు ఎక్కువగా పెడుతున్నారండి. సో ఒక్కొక్క మండీలో ఒక్కొక్క టైమింగ్లో అనేది యాక్షన్ వేస్తూ ఉంటారు కదండి. సో అందువలన ఇంకా 2-3 మండీస్ అయితే మిగిలి ఉన్నాయండి. అండ్ ఆఫ్టర్ టొమాటో ఆక్షన్ మీకు ప్రైజెస్ ఇన్ఫర్మేషన్ కూడా షేర్ చేస్తాను. అండ్ ఇప్పటి వరకు జరిగిన ఆక్షన్ ప్రకారం తీసుకుంటే కనుక ఈ విధంగా ఉన్నాయి. అండ్ స్టాక్ వచ్చేసి 4000 ప్లస్ బాక్సెస్ వచ్చిందండి ఈరోజు టోటల్ టొమాటో స్టాక్ వచ్చేసి అనంతపురం టొమాటో మార్కెట్కి. అండ్ ఓకే ఫ్రెండ్స్, ఇక ఈ రోజు వచ్చేసి దాదాపుగా 10 మండీల నుంచి 11 మండీల వరకు స్టాక్ అనేది వచ్చింది. ఒక మండీకి 200, ఒక మండీకి 500, ఒక మండీకి 400, ఒక మండీకి 1600. సో ఈ విధంగా అనమాట, ఒక్కొక్క మండీకి ఒక్కొక్క రకంగా. అండ్ ఇక ఈరోజు టోటల్గా తీసుకుంటే కనుక సూపర్ టాప్ వచ్చేసి 600 రూపాయలు ఒక లాట్ అయితే వెళ్ళింది. అండ్ ఆ తర్వాత తీసుకుంటే కనుక 400 రూపాయల నుంచి 550 రూపాయల వరకు టాప్ క్వాలిటీలు అండి. అండ్ సెకండ్ క్వాలిటీలో వచ్చేసి 300 రూపాయల నుంచి 400 రూపాయల వరకు నడుస్తుంది. అండ్ గోళీలు ఇలాంటివి అంటే థర్డ్ క్వాలిటీ కాయలు ఉంటాయి కదండి, సో అవి వచ్చేసి 200 రూపాయల నుంచి 300 రూపాయల వరకు నడుస్తుంది. అండ్ చాలామంది అడుగుతున్నారు మచ్చ టమోటాలు వెళ్తున్నాయా అనేసి. చాలా గలీజ్గా ఉంటే కనుక అవి వెళ్ళవండి. అండ్ 1-2 మచ్చలు ఉండేటివి చాలా మంచి ప్రైజే వెళ్తుంది. అండ్ యావరేజ్గా ఉంటే కనుక గోళీల ప్రైజ్ అంటే 100, 120, 150, 200, సో ఈ విధంగా నడుస్తున్నాయి. థర్డ్ క్వాలిటీ 200 నుంచి 300.